అల్లూరి జిల్లాలో రైవాడ జలాశయంలో పడవ బోల్తా పడింది. ముగ్గురు గల్లంతయ్యారు. అందులో ఒకరి మృతదేహం లభ్యమైంది. మృతుడు పాడుకు చెందిన జీవనగా గుర్తించారు. రైవాడ జలాశయం మీదుగా అటవీ ప్రాంతానికి ఫారెస్ట్ వాచర్ అప్పలరాజుతో పాటు మరో ముగ్గురు వెళ్లారు. తిరిగి వస్తుంటే పడవ బోల్తా పడింది. ఒడ్డుకు ప్రసాద్ అనే వ్యక్తి సురక్షితంగా చేరుకున్నారు.
చూసి ఇతన్ని వల్ల చిక్కుడితే తీసాం సార్ ఈయన్ని.
మరి ఇప్పుడు ఎవరు లేరు, వెళ్ళలేదా? దొరకడా కష్టం వాళ్ళు
వాళ్ళు మళ్ళీ రేపు ఉదయాన్నే సార్.
తేలడమేనా?
ఈ కుర్రాడు కూడా వల్ల చిక్కు పడితే తీసాం సార్ ఈ కుర్రాడు కూడా.
అలాగే వాళ్ళ సార్ జీవన్ సార్.
ఈ అబ్బాయి పేరు జీవనం, ఇంటి పేరండి గంజి జీవనం. ఇప్పుడు బతుకున్న కుర్రాడు కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కుర్రాడు కాదు,
కాదు కాదు సార్, ఫ్రెండ్స్ సార్, వీళ్ళందరూ ఫ్రెండ్స్
ఆడు చనిపోయాడా? ఎందుకోసం వెళ్ళారు సురేష్?
సార్. బోటు మీద ముక్కలే వెళ్ళిపోతున్నాయని చెప్పి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మా అబ్బాయికి ఫోన్ వచ్చిందట. దాన్ని రిస్క్ టీం వెళ్ళి తీసుకొద్దామని
వాళ్ళని పట్టుకొని తీసుకొద్దాం, వెళ్ళలేకపోయారు, పట్టుకోలేకపోయారు వాళ్ళని.
పట్టుకోలేకపోయారట. అంటే వీళ్ళిద్దరూ అంటే బతుకున్న అబ్బాయి అప్పలరాజు అనే అబ్బాయి ఇలాగ వెళ్ళారు బోటు మీద, వీళ్ళేం బైక్ మీద వెళ్ళారు అలాగా.
ఎవరు
బ్రిడ్జి మీద వెళ్ళారండి, బ్రిడ్జి మీద వెళ్ళారట.
బ్రిడ్జ్ మీదకి వెళ్ళి మళ్ళీ బోటు మీదకి ఎప్పుడు ఎంటర్ అయ్యారు వీళ్ళు?
బ్రిడ్జి మీద గట్టిగా వెళ్ళారు సార్.
గట్టిగా సార్, అవతల మన డ్రైవర్ ఎంటర్ అయ్యి గట్టిగా సార్.
గట్టికి వెళ్ళిపోయారు. అక్కడ నుంచి మళ్ళీ బోటు ఎక్కువ వచ్చారా?
నలుగురు బోటు మీద వచ్చారు
అటు నుంచి వచ్చేటప్పుడు నలుగురు కలిసి వచ్చారు సార్.
అప్పుడు బరువు కాయలేదేమో
దగ్గరికి సార్. ఎంతో దూరం సార్, అదే ఆ చెట్టు అంత దూరంకి వచ్చి
ఇక్కడికి.
బోట్లో నలుగురు బరువు కాయవా?
Degree join.
NTR జిల్లా నందిగామలో రోడ్డు కష్టాలు తీవ్రమవుతున్నాయి. డీవీఆర్ కాలనీ నుంచి పెద్దవరం 15 కిలోమీటర్ల మేర